అందరికీ నమస్కారం. ఈరోజు మనం వంటకు ముందు నాలుగు మంచి మాటలు మాట్లాడుకుందాం. కోటి విద్యలు కూటి కొరకే. ప్రతి మనిషికి అన్నం అనేది అవసరం కాబట్టి అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు పెద్దలు. మన ఇంట్లో పిల్లల మొదలు పెద్దల వరకు అందరూ దాన్ని పాటించాలి. కావలసినంత మాత్రం తీసుకోవాలి. అన్నం వృధా చేయకూడదు. దాని అవసరం ఎక్కువ గనుక. లక్షాధికారైన లవణమన్నమే గాని మెరుగు బంగారం రింగబోడు. మనం ఈరోజు సొరకాయ పప్పు చేసి వేడి వేడి అన్నంలో టేస్ట్గా తిందాం. ఓకే, సొరకాయ పప్పుకు కావాల్సిన వస్తువులు: సొరకాయ, ఎర్రగడ్డ, తక్కాలి, ఎండుమిర్చి, వడి, పచ్చిమిరపకాయలు, కొత్తమల్లి, కరివేపాకు, వెల్లుల్లి, కందిపప్పు, పప్పు, తక్కాలి, ఎర్రగడ్డలు, సొరకాయ, పచ్చిమిరపకాయలు, కొత్తమల్లి కొంచెం, వెల్లుల్లి, పసుపు, చింతపండు నీళ్ళు పోసి ఊరబెట్టుకుందాం. మనం ఇప్పుడు ఉప్పు కొద్దిగా వేసుకుందాం. ఉడుకుంటుంది చూడు. సరే మూసిపెట్టే. సరే, చింతపండు కొన్ని నీళ్ళు కొన్ని కొద్దిగా పోసుకుందాం. మనం ఇప్పుడు సొరకాయ పప్పు రెడీ అయిపోయింది. దాన్ని తిరగబాటు చేసుకునేదానికి శనగ సమురు, వడియం, కరివేపాకు, ఎండుమిరపకాయలు రెండు గిల్లు వేసుకుందాం. ఇప్పుడు మనం పప్పు పోసుకుందాం. మనం ఈరోజు మన చేనులో కొమ్మగడ్డలు నోడి ఎత్తుకుపోయి క్లీన్ చేసి ఉడకబెట్టి తాలింపు చేసుకుందాం. తీపిని చూడు గడ్డలు లోపల. మనం ఇప్పుడు గడ్డలు ఉడకబెట్టుకున్నామా, దానికి కొంచెం ఉప్పు వేసుకుందాం. ఉడికిన గడ్డని మనం సన్నగా కట్ చేసుకుందాం. మనం ఇప్పుడు గడ్డ తాలింపుకి శనగ నూనె వేసుకుందాం. వడియం కొద్దిగా వేసుకుందాం. మిరపకాయలు రెండుగా ఎంచుకుని నాలుగు వేసుకుందాం. వెల్లుల్లి తట్టి పెట్టిన వెల్లుల్లి వేసుకుందాం. మనం సన్నగా తరిగి పెట్టిన ఎర్రగడ్డలు వేసుకుందాం. మన పసుపు పొడి కొద్దిగా, కొత్తమల్లి కొద్దిగా వేసుకుందాం, కారం కొద్దిగా వేసుకుందాం, ధనియాల పొడి కొద్దిగా వేసుకుందాం. మనం తన్న సన్నగా తరిగి పెట్టుకున్న గడ్డేసి కలుపుకుందాం. గుడ్డ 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 పట్టుది. మనం ఇప్పుడు కొంచెం సాల్ట్ కొంచెం వేసుకుందాం. చూడు టేస్ట్ చూడండి. ఇప్పుడు మనకు గడ్డ తాలింపు రెడీ అయిపోయింది. మనం ఈరోజు సొరకాయ పప్పు చేసాము. సొరకాయ పప్పు అన్నం ఎలా ఉందో చూద్దాం. మా గెస్ట్ ఇద్దరు వచ్చారు చెన్నై నుండి. వాళ్ళకి ఈరోజు మన సొరకాయ పప్పు విరుందు ప్లస్ మన కొమ్మ గెనిసి తాలింపు.
మాస్ సొరకాయ పప్పు అద్భుతం.
ఎలా ఉంది పప్పు?
ఈ గడ్డ తాలింపు టోటల్ వేస్ట్. ఇదా నా జడ్జ్మెంట్.
ఓకే, నో ప్రాబ్లం. మీకు మీకు நல்லா இருக்கா?
సూపర్.
இது பொரியல் நல்லா இருக்குல்ல?
మాస్ పప్పు అదరహో.
போட்டு పప్పు ఎట్లా చేసిందా?
సూపర్. పప్పు అదరహో.
అలా సూపర్.
Super super.
ఈరోజు మన సొరకాయ పప్పు చాలా సూపర్ అంటే సూపర్, అంత సూపర్గా ఉంది. తింటా ఉంటే సూపర్ సూపర్.